చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకమందున మా తండ్రి, ఈ యొక్క సాయంకాల సమయంలో నీ యందు భయము భక్తి కలిగి నీ యొక్క జ్ఞాన గ్రంథం నుంచి కొన్ని మాటలు మంచి మనసుతో నేర్చుకోవాలని ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాం తండ్రి. మేమందరం నీతి న్యాయాలతో మా బతుకు జీవితాన్ని గడిపే భాగ్యం అందరికీ దయచేయమని త్వరలో రానున్న క్రీస్తు నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. అవుతుందా? ప్రార్థన అనగానే వచ్చిన మీ అందరికీ ముందు ప్రత్యేక ధన్యవాదాలు. అనుకోకుండా అప్పటికప్పుడు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కోటేశ్వరి వాళ్ళ తమ్ముడికి బాబు పుడితే చూడడానికి వెళ్ళింది, అనుకోకుండా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు చెప్పడం అనేది జరిగింది. కోటేశ్వరి ఒకటి మిస్ అయింది, అందరూ వస్తారు. ఒక్క 10 నిమిషాలు నేను చెప్పి, కృష్ణ ఒక్క 10 నిమిషాలు, హరిబాబు ఆయన కేక్ తేవడానికి వెళ్ళాడు, ఇంకా రాలేదు. చేస్తారా? ఈ టైం అయిపోతుందని స్టార్ట్ చేస్తామమ్మా. పిల్లలను ఎలా పెంచాలి? అందరూ చెప్పే మాట ఏంటంటే దేవుని వాక్యంలో పెంచాలి. దీనికి పెద్ద పాఠం అవసరమా? అంతే కదా. పిల్లల్ని ఎలా పెంచాలంటే దేవుని వాక్యంలో పెంచాలి. ఆ దేవుని వాక్యంలో ఎలా పెంచాలో ఒక 10 నిమిషాలు నేను చెప్తాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఉంటుంది, మీ అందరికీ తెలుసు. తండ్రులారా కోపము రేపక మీ యొక్క పిల్లలను ప్రభు యొక్క బోధలో శిక్షలో పెంచాలి.
పిల్లలు శిక్షలోను
ఎవరు చూపించినా చూపించే రెఫరెన్స్ అదే.
అది
ఆ రెఫరెన్స్లో దాగి ఉన్న మర్మాన్ని చెప్తాను ఈరోజు మీకు. తండ్రులారా మీ పిల్లలకు కోపము రేపక ప్రభు యొక్క బోధలో శిక్షలో.
ఈ పిల్లలు కోపం రేప
పిల్లల్ని ఎలా పెంచాలని కానీ ఫస్ట్ మీరు ఏం చెప్పారు? ప్రభు యొక్క బోధలో శిక్షలో పెంచాలన్నారు. ఓకే, జలుబు చేయకూడదు అనుకుంటే సిట్రిజన్ ట్యాబ్లెట్ వేసుకుంటే జలుబు తగ్గిపోద్ది.
దానికి
ఉదయం పరవన్నం, మధ్యాహ్నం పానకం, సాయంకాలం పరవన్నం, పడుకునేటప్పుడు పంచదార నీళ్లు తాగి మళ్ళీ సిట్రిజన్ ట్యాబ్లెట్ వేసుకుంటున్నాం. తగ్గిద్దా జలుబు? తగ్గదు. ఇప్పుడు ప్రభు యొక్క బోధలో నువ్వు శిక్షలో నువ్వు ఎంతన్నా పెంచు, డైలీ కోపాన్ని రేపుతున్నావు వాడికి, ఉపయోగం ఏమి ఉండదు. చెప్పింది మీకు అర్థమవుతుందండి?
అర్థమైంది.
ప్రభు యొక్క బోధలో శిక్షలో పెంచడానికి ముందు చేయటం ఒకటి ఉంది, కోపము రేపక.
కోపం రేప
తండ్రులారా మీ పిల్ల, తల్లిదండ్రులు ఇద్దరికి చెప్తున్నాడు, తల్లిదండ్రులారా మీ పిల్లలకు కోపము రేప.
అదే రేపక
బుద్ధిహీనుల అంతరేంద్రియంలో కోపము సుఖనివాసము చేయను. కోపానికి పుట్టినిల్లు లేదా కోపానికి ప్రారంభం, కోపానికి ఆరంభం ఎక్కడంటే
మొత్తం
సాత్విక వచ్చిందా? సాత్విక ఆదాము పాఠం సాత్విక చెప్పిన తర్వాత కూర్చున్న పిల్లలందరూ ఆ పిల్లలు చెప్తే రెండో తరగతి చదివే పిల్లలు మేము చెప్పమా అని తెల్లవారి మళ్ళీ ఆదివారానికి నేను చెప్పిన పాఠం పోయింది. సాత్విక ఏదైతే యూట్యూబ్లో చెప్పిందో దాన్ని బట్టి కూడా చెప్పేశారు అందరూ. ఆదాము మొదటి మానవుడు, ఆదాము దేవుని కుమారుడు, జీవము గల ప్రతివానికి తండ్రి ఆదాము. ఆదాము గారికి అవ్వగారికి పుట్టిన మొట్టమొదటి కుమారుడు కయీను, తర్వాత కుమారుడు హేబెలు. వీళ్ళిద్దరూ దేవుడికి అర్పణ తీసుకొచ్చారు. ఒకళ్ళ అర్పణ దేవుని అంగీకరించాడు, ఇంకొకళ్ళ అర్పణ దేవుడు అంగీకరించాడు. అంగీకరించిన ఆయనకి ఏమొచ్చిందంటే బహుకోపం వచ్చిందంటండి. అది కంటే 4:6 రాయబడింది. కోపం వస్తే ఆ కోపం ఆగిపోలా. తర్వాత సొంత తమ్ముడిని, సొంత తల్లి కడుపు పుట్టిన తమ్ముడిని ఏం చేశాడంటే చంపేశాడు. ఇక్కడ రాజ్యాన్ని ఏలింది ఏంటంటే కోపము. మన పిల్లల్ని ఎలా పెంచాలి? కోపము రేగకుండా, కోపము రేపకుండా పెంచాలండి. ముందు వాళ్ళకి కోపం రేపకుండా మనం పెంచాలంటే ముందు మనం ఏం చేయాలి? మన కోపం రాకూడదు. అది అంతే లాజిక్. రెండు లక్షణాలు చెప్పి ముగించేస్తా. పిల్లలను ఎలా పెంచాలి? వాక్యం సంగతి పక్కన పెడదాం, సిట్రిజన్ టాబ్లెట్ సంగతి పక్కన పెడదాం. జలుబు చేసే మనిషికి 4 పదార్థాలు మానితే పూర్తిగా జలుబు తగ్గిపోద్ది. ఒకటి స్వీట్స్, రెండోది మసాలా, మూడోది నూనెలో దేవింది, నాలుగోది ఉప్పు నూనె కారంలో నిల్వ చేసిన పచ్చడి. ఈ 4 మాననంత కాలం మనిషికి జలుబు తగ్గదంటండి. అలాగే నువ్వు వాక్యాన్ని ఎంత అన్నా నేర్పించు, సాయంకాలానికి కోపం రేపుతున్నావు. కోపం రేపితే కటికి బూతు మాటలు వచ్చేస్తాయి. కోపంలో ఉన్న మనిషి ఏం మాట్లాడతాడు తెలియదు. మంచి చెడు విచక్షణ ఏమి ఉండవు. మన పిల్లల్ని ఎలా పెంచాలి? కోపము రేపకుండా పెంచాలి. కోపాన్ని తగ్గించాలంటే ఏం చేయాలి? మృదువైన మాట కోపమును చల్లార్చు. మృదువుగా నీకు ఎంత కోపమన్నా రాని మనసులో దిగమింగుకో, కోపాన్ని అణిచిపెట్టుకో, పిల్లలతో మృదువుగా. నువ్వు కఠోరంగా మాట్లాడితే వాళ్ళు కూడా కఠోరమే నేర్చుకుంటారు. చాటుగా ఇచ్చిన బహుమతి కోపమును చల్లార్చునంట. పిల్ల కోపం వచ్చింది, పిల్లడికి కోపం వచ్చింది, అన్నకి తెలియకుండా తమ్ముడికి తెలియకుండా వీడికి కేక్ చాక్లెట్ ఆడి జేబులో పెట్టేస్తే ఆడి కోపం తగ్గిపోద్ది, అంతే. బైబిల్ ఇచ్చిన సూత్రం ఇది. చాటుగా ఇచ్చిన బహుమతి కోపమును చల్లార్చును. పిల్లల్ని ఎలా పెంచాలి చెప్పండి?
కోపమును. ఈరోజు ఆత్మహత్య చేసుకున్న వాళ్ళందరూ కూడా కోపం, వాళ్ళ మీద కోపం, ఆమె నన్ను ప్రేమించలేదని, మా అమ్మ నాన్నమ్మ నా మాట వినలేదని కోపంతో ఏం చేసుకుంటున్నారంటే ఆత్మహత్య చేసేసుకుంటున్నారు. నువ్వు కోపం పడకుండా పిల్లలకు కోపం రేపకుండా తర్వాత దేవుని వాక్యాన్ని అందించాలి. నువ్వు ఓ రేగిపోతూ వాళ్ళని ఓ రేపుతూ నువ్వు ఎంత వాక్యం అందించు, ఉపయోగం ఏమీ ఉండదు. మరి అదే ఎఫెసీ పత్రికలో కోపపడుడి అని ఉంది. తల్లిదండ్రులు పిల్లల మీద కోపపడాలి. ఆ కోపం సూర్యుడు అస్తమించే సమయం లోపే ముగిసిపోవాలి. చాటుగా ఏదో బహుమతి ఇచ్చి వాళ్ళని చల్లార్చాలి. మృదువైన మాటతో వాళ్ళ కోపాన్ని తగ్గించాలి. అర్థమైంది అనుకుంటున్నా. రెండో లక్షణం, యోసేపు గారు దేవునికి భయపడుతూ జీవించాడు జీవితం అంతా. అన్నయ్యలు లేరు, తండ్రి లేరు, అన్న ఎవరన్నా ఎవరు లేకపోయినా దేవుడు భయంతో పెరిగాడు. ఆది కాండంలో హీరో అయ్యాడు. కాబట్టి మన పిల్లలకి ఇంకోటి ఏమి నేర్పించాలంటే, మనం పిల్లలతో వాళ్ళు బతుకున్నంతకాలం మనం ఉండం, మన అమ్మ నాన్న బతుకున్నంతకాలం ఉండరు. ఇప్పుడు మా అమ్మ మా నాన్న ఉన్నారు, వాళ్ళ అమ్మ నాన్న లేరు. అలాగే మనం ఉన్నంతకాలం ఉంటాం, పిల్లలు ఉన్నంతకాలం మనం ఉండం. కాబట్టి మనం ఏమి నేర్పించాలంటే పిల్లలకి దేవుని భయం నేర్పించేస్తే చాలు. మనం చచ్చిపోయినా పర్వాలా, ఆటోమేటిక్గా భయంలో పెరిగారనుకోండి, అదే భయంతో పెరుగుతారు. యోసేపు ఏం చేశాడంటే దేవునికి భయపడి పాపమే చేయకుండా బ్రతికాడు. పిల్లల్ని ఎలా పెంచాలి చెప్పండి? దేవుని వాక్యం ముందు పక్కన పెడదాం, వాక్యం తర్వాత. ఇప్పుడు పిల్లలారా, తండ్రులారా, తల్లులారా, మీ పిల్లలను ప్రభు యొక్క బోధలో శిక్షలో పెంచండి, కోపం రేపకుండా చూసుకోండి అని ఏమన్నా అన్నాడండి? ఫస్టే కోపం అన్నాడు. తండ్రులారా తల్లులారా మీ పిల్లలకు కోపము రేపక. కొత్త నిబంధనలు ఎఫెసీ పత్రికకు ముందుకెళ్తే కోపమును విసర్జించుడి, పురుషులు సంశయములు కోపములు మాని పవిత్రమైన చేతులెత్తి దేవునికి ప్రార్థన చేయమన్నాడు. నీ కోపం ఉండి నీ పిల్లల కోపం రేపుతూ నువ్వు ప్రార్థన చేసినా అది ఉపయోగం ఏమి ఉండదు. ఇప్పుడు నువ్వు ఆటోమేటిక్గా నువ్వు కోపం తగ్గిపోయి పిల్లలకు కూడా కోపం తగ్గిపోయింది అనుకోండి, ఆటోమేటిక్గా వాక్యం వచ్చేస్తుంది. నీకు వాక్యం చెప్పాలని ఉంటుంది, వాడు నేర్చుకోవాలనుకుంటుంది. నువ్వు అరిసి, ఆడు అరిసి, నువ్వు అరిసి, పిల్లలు అరిసి ఏం ఉపయోగం ఏమి ఉండదు. కాబట్టి మనం కూడా మన జీవితంలో కూడా కోపాన్ని తగ్గించుకోవాలి. కోపాన్ని తగ్గించుకోవాలంటే ఏం చేయాలంటే దేవుని భయం ఉంటే ఆటోమేటిక్గా కోపం తగ్గిద్ది. మృదువైన మాట కోపాన్ని ఏం చేస్తుందంటే చల్లారుస్తుంది. కఠినమైన మాట కోపాన్ని రెచ్చగొడుతుంది అనమాట. కృష్ణకి నాకు ఇద్దరం ఒక ఇంట్లో ఉన్నాం అనుకోండి, యుద్ధం జరిగిపోతుంది.
నేను నోట్లో నీళ్లు పోసుకుని బయటికి వెళ్ళా. కృష్ణ నా మీద అరిసే వరకు నోట్లో నీళ్ళు బయట ఊయలా. ఎంతసేపు అరుస్తాడు?
నోరు
అరిసి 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 నోరు నొప్పి వరకు అరిసి ఏం చేస్తాడు?
నోరు పోసుకోవడం.
పడుకుంటాడు. కాముగా మనం నీళ్లు పూసేసి చక్కగా ఇంట్లోకి చక్కగా కడుపు నిండా ఆనందిని పడుకోవటమే.
ఇంట్లోకి వెళ్ళి
చెప్పండి, ఏం చేయాలి?
అరిచిన
పిల్లలను ఎలా పెంచాలి? ఇది పెద్ద విద్య అండి. ఇది కోపాన్ని రేపకుండా పెంచడం అనేది చాలా కష్టం.
ఉండాలి.
ముందు మనం కోపం రేపకుండా ఉండాలి, తర్వాత వాళ్ళని కోపం రేపకుండా పెంచాలి. కోపం మొత్తం సహజమే కాదా?
సహజమే.
సహజం కాదు, అసలు రాకూడదంటే. కోపం ఎవరి లక్షణం అంటే అపవాది. బుద్ధిహీనుల అంతరీంద్రియములలో కోపము సుఖ నివాసం చేస్తుంది. ఎప్పుడు హాయిగా కాపురం చేస్తుందంట బుద్ధిహీనుల అంతరింద్రియులు.
హాయిగా సుఖం
బుద్ధిహీనులకు ఇచ్చిన దేవుడిచ్చిన తీర్పు ఏంటో తెలుసు మీకు? బుద్ధిహీనులు అకస్మాత్తుగా బుద్ధిహీనముగా తిరగవద్దు, నీ కాలమునకు ముందుగా నీ వేళ చనిపోదాము.
మరి
మన బుద్ధిహీనంగా మన కోపం మన సుఖనివాసం అంతరింద్రియాల్లో చేసిన అంతరింద్రియాల్లో సుఖనివాసం చేస్తే మనలోకి దేవుడు ఉంటాడా?
ఉంటాడు.
ఉంటాడు. కాబట్టి మనం అందరం ఈరోజు ఏం నేర్చుకున్నామంటే చిన్న పాఠం, చిన్న పిల్లల్ని ఎలా పెంచాలి, వాళ్ళ కోపం రేపకుండా పెంచాలి.
పాపం.
అది ఒక విద్య. తల్లిదండ్రులు దాన్ని ప్రాక్టీస్ చేసి వాళ్ళని కోపం రేపకుండా, వాళ్ళు కోపడతారు, అవసరమైతే మనం కోపడతలేదు, మనమే కోపడతారు. కోపడిని మీరు మృదువుగా మాట్లాడితే ఆటోమేటిక్గా మీరు కోపడుతూ ఉంటే వాళ్ళు భవిష్యత్తులో కోపడుతూనే ఉంటారు.
కూల్.
ఒకటి. రెండోది,
బయట.
దేవుని భయం నేర్పించి మనం చచ్చిపోదాం అంతే. ఆ భయంతో వాళ్ళే తిరుగుతారు. ప్రార్థన చేసి ముగించుకుందాం. ప్రియా పరలోకమందున్న మా తండ్రి, కృష్ణవేణి వాళ్ళ పాప పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాను తండ్రి. నేను చిన్న విషయం చెప్పాను, నీ యొక్క భయంలో వాళ్ళ పిల్లల్ని మా పిల్లల్ని కూడా పెంచుకోవాలని తెలియజేశాను. అదేవిధంగా కోపము రేపకుండా, మాకు కోపం రాకుండా ఎలా పెంచాలో కూడా నీ పిల్లలు తెలియజేశాను తండ్రి. విన్నారు తండ్రి. విన్న మాటల ప్రకారం వారి యొక్క జీవితాలను మార్చుకుని నువ్వు ఉన్న పరలోక రాజ్యాన్ని చేరే భాగ్యం దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. మన మధ్యలోని కృష్ణ వచ్చే 10 నిమిషాలు చెప్తాడు, అందరూ శ్రద్ధగా వినాలని కోరుకుంటున్నాం.